నమస్తే, YR5 news కి స్వాగతం.
అందరు పూలేయండి, అందరు పూలేసి మళ్ళీ నిలబడండి. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన ఆ రోజుల్లో 1800 ఆ కాలంలో దాదాపు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను చాలా చిన్న చూపు చూసి అంటరానితనం అధికంగా ఉండే రోజులు అవి. అలాంటి రోజుల్లో ఆయన ఒక విద్యావేత్త, ఆయనతో పాటు ఆయన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను కూడా విద్యావంతురాలు చేసి మహిళలందరూ కూడా ఆ రోజుల్లో విద్య నేర్పించి వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దిన చరిత్ర సావిత్రిబాయి పూలే గారిది, జ్యోతిరావు పూలే గారు. అంటే ఆ రోజుల్లో విపరీతమైన అంటరానితనం ఉండేది. అలాంటి రోజుల్లో కూడా రాజకీయంగా అయితేనేమి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు అన్ని రకాలుగా చైతన్యపరుస్తూ వాళ్ళు ఈ సమాజంలో ఎక్కడ కూడా ఉన్నత వర్గాలకు ధీటుగా వాళ్ళని సమాజంలో నిలబెట్టడం జరిగింది. అందులో భాగంగా అలాంటి మహానుభావులు మనం ఈరోజు ఎందుకు స్మరించుకుంటున్నామంటే భావి తరాలు కూడా వారి ఆశయ సాధనలో మనం అందరూ కూడా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళని స్మరించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మహానుభావులందరూ కూడా రాబోయే తరాలకు వాళ్ళకు గుర్తు చేయాలంటే మనం వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి త్యాగ ఫలాలు కూడా ప్రజలందరూ కూడా యువతకు అందరూ కూడా తెలియాల్సిన ఆసనమైంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏ మంచి చేయాలన్నా ప్రజలకు మంచి చేయాలన్నా రాక్షసులతో యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కనుక మనమందరూ కూడా ఈ మహానుభావులు ఆ రోజుల్లో ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవలు అందించినారు. ఈ రోజు అలాంటి పరిస్థితి లేదు. ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి మహాత్ముని ఆశయ సాధనలో నడుస్తూ గాంధీ కలంగా ఉన్న గ్రామ స్వరాజ్యాన్ని, జ్యోతిరావు పూలే వంటి, అంబేద్కర్ వంటి మహానుభావులు వీళ్ళందరూ అడుగుజాడల్లో నడుస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను రాజకీయంగా చైతన్యపరుస్తూ అన్ని విధాలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలకు మంచి చేయాలన్నా ఏది చేయాలన్నా కూడా ప్రతి విషయంలో ప్రతిపక్షాలు అడ్డుపడుతూ ప్రజలకు మంచి జరపకున్నట్టు అడ్డుపడతా ఉన్నారు. కనుక రాబోయే 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నట్లయితే ఈరోజు మన ఈ మహాత్మా గాంధీ, మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళ ఆశయ సాధనలో మనం ముందుకు తీసుకోవాలని పరిస్థితి. ఎందుకంటే ఏది చేయాలన్నా ప్రతిపక్షాలు అడ్డుపడతా ఉన్నాయి. ఎందుకంటే పేదవాడు బాగుపడకూడదు, పేదవాడు లక్షాధికారి కాడు కాకూడదనే ఉద్దేశంతో ప్రతిపక్షాలు ఎదురు చూస్తున్నాయి. కనుక వాళ్ళు ఎంతసేపున్నా ఒక కూటమిగా ఏర్పడి వాళ్ళు ఒక వాళ్ళ యొక్క కమ్యూనిటీ, వాళ్ళ యొక్క కార్యకర్తలు బాగు చేసే దిశగా వాళ్ళు పోతా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, నిత్యం ప్రజల కోసం పాటుపడుతూ నిరంతరం ప్రజల కోసం పాటుపడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కావున ఈరోజు మనం చూస్తా ఉన్నాం, జ్యోతిరావు పూలే అయితేనేమి, అంబేద్కర్ అయితేనేమి, సావిత్రిబాయి పూలే గారు అయితేనేమి, మహాత్మా గాంధీ గారు అయితేనేమి, వాళ్ళ ఆశయ సాధనలో మన అందరూ కూడా కలిసికట్టుగా నిలబెట్టాలంటే కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులను ముఖ్యమంత్రి గారి రాష్ట్రం చేసుకొని వారి యొక్క శ్రమకు మనం అందరూ కూడా తోడ్పడుతూ రేపు రాబోయే 2024లో ఎమ్మెల్యే సావిత్రి రెడ్డి గారు అయితేనేమి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అయితేనేమి భారీ మెజార్టీ గెలిపించుకొని అలాంటి మహానుభావులు కలల కన్నా గ్రామ స్వరాజ్యాన్ని మనం అందరూ తీసుకొచ్చే దిశగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మన రాష్ట్రాన్ని తెచ్చుకున్నట్లయితే వాళ్ళ ఆశయ సాధనలు కూడా ఫలిస్తాయి కనుక మీ అందరికీ ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఆ మహాత్ముడు సావిత్రి జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే సావిత్రి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జ్యోతిరావు పూలే.